హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు క్రిస్మస్ స్పెషల్గా ప్లమ్ కేక్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. అయితే చాలా రకాల ప్లమ్ కేక్స్ ఉంటాయి. నేను ఇక్కడ నేను చేసే విధంగా అయితే ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ప్లమ్ కేక్స్ ఎన్నో మెథడ్లో చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా కూడా కూడా చేసుకోవచ్చు. అయితే నార్మల్గా అథెంటిక్ ప్లమ్ కేక్ ఏంటంటే వైన్లో సోక్ చేస్తారు. నేను ఇక్కడ ఏంటంటే ఆరెంజ్ జ్యూస్లో సోక్ చేస్తున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని నట్స్ సోక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు మీ టేస్ట్కి తగ్గట్టు ఎన్ని నట్స్ అయితే అన్ని అయితే సోక్ చేసుకోండి. నేను ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్, అలానే బ్లాక్ కిస్మిస్, కొన్ని పంకిన్ సీడ్స్, కుకుంబర్ సీడ్స్, అలానే మెయిన్ ఏంటంటే డేట్స్, అలానే ఈ చెర్రీస్ ఉంటాయి కదా, చెర్రీ, ట్యూటీ ఫ్రూటీ. నా దగ్గర ప్రజెంట్ ట్యూటీ ఫ్రూటీ లేదు, సో నేను వేయలేదు. ఇలా అన్నీ వేసేసుకొని ఆరెంజ్ జ్యూస్ అయితే ఫ్రెష్ది కాదండి, మనము స్టోరేజ్ ఆరెంజ్ జ్యూస్ ఉంటుంది కదా మనకు, ట్రోపోలైట్, రియల్మీ అలాంటి ఆరెంజ్ జ్యూస్ అయితే మంచిగా ఉంటుంది. మనము ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్తో చేసేది ఉంటే ఒకవేళ మీరు ఇమీడియట్గా చేయాలి, ఇన్స్టెంట్గా చేస్తే అలా బాగుంటుంది. కానీ మీరు ఎప్పుడైనా సోక్ చేసేటప్పుడు చేస్తే ఫ్రెష్ ఆరెంజ్ జ్యూస్తోనే అస్సలు చేయకండి, ఎందుకంటే అది మనం సోక్ చేసేటప్పుడు కొద్దిగా చేదెక్కుతుంది. కాబట్టి ఈ టిన్ బాటిల్స్ ఉంటాయి కదా, అందులో అయితే సోక్ చేయండి. నేను ఇక్కడ టూ డేస్ తర్వాత చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ చూసారా, మంచిగా సోక్ అయిపోయింది ఆరెంజ్ జ్యూస్లో. మనకు అన్నీ కొద్దిగా ఉబ్బిపోతాయి, అన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా ఉబ్బాయి చూసారా, మంచిగా సోక్ అయిపోయింది అనమాట. మీరు two three days, four five days ముందే ఇలా సోక్ చేసి పెట్టుకొని ఆ తర్వాత కేక్ అయితే ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగా వస్తుంది. అయితే నేను ఇక్కడ నేను తీసుకునే మెజర్మెంట్స్కి ఓన్లీ ఫిఫ్టీ గ్రామ్సే తీసుకుంటున్నాను డ్రై ఫ్రూట్స్ అయితే. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను ఇక్కడ కొన్ని మాత్రమే తీసుకుంటున్నాను. నేను చేసేది three hundred grams plum cake అయితే వస్తుంది. త్రీ హండ్రెడ్ నుంచి కొద్దిగా చేంజ్ అయితే వస్తుంది ప్లమ్ కేక్. మీరు ఎక్కువ మెజర్మెంట్స్ కావాలంటే అవి ఇంగ్రీడియంట్స్ అనేటివి ఎక్కువ చేసుకోండి. నేను ఇక్కడ ఫస్ట్ అయితే షుగర్ని మెజర్ చేసుకుంటున్నాను. మనకు మొత్తం ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ అయితే పడుతుంది. అయితే ఫస్ట్ అయితే నేను ఇక్కడ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే షుగర్ అయితే తీసుకుంటున్నాను. మెజర్మెంట్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఇందులోనే స్పైసెస్ వేసుకోవాలి, దానివల్లనే టేస్ట్ ఉంటుంది. ఇందులో చెక్క, లవంగ, అలానే ఒక ఇలాచి, ఒక స్టార్ అనాసి పువ్వు ఉంటుంది కదా, అందులో ఒక్క రెక్క. యాక్చువల్గా మసాలా నేను ఎక్కువ వేసాను, అసలు ఇంత కూడా వేయొద్దు, ఇంకా తక్కువ మెజర్మెంట్స్ కూడా వేయాలి. అప్పుడే మనకు ఆ ఘాట్ అనేది ఉండదు, లేదంటే ఘాటుగా ఉంటుంది. స్పైసెస్ అనేది నా నేను తిన్న దాన్ని బట్టి చెప్తున్నాను, చాలా తక్కువ వేసుకోండి. నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను అనిపించింది, సో కొంచెం తక్కువ వేసుకోండి.
మీకు ఒకవేళ ఇవన్నీ కాకుండా లేదంటే ఒక పించ్ గరం మసాలా అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ చేసేదానికన్నా బెస్ట్ నేనైతే ఒక పించ్ గరం మసాలా వేసుకోమని చెప్తాను. ఇప్పుడు మిగతాది ఇంకొక థర్టీ గ్రామ్స్ దాకా షుగర్ అయితే మెజర్ చేసుకున్నాను నేను ఇక్కడ. ఇక్కడ స్టవ్ పైన వాటర్ పెట్టుకున్నాను. ఇదేంటంటే క్యారమెల్ సిరప్ కోసము. ఇప్పుడు ప్యాన్లో ఇలా షుగర్ వేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మనకు క్యారమెల్ మంచిగా వస్తుంది. ఇలా చేస్తే మనకు కేక్ అనేది మంచి కలర్ కూడా వస్తుంది. లో ఫ్లేమ్లో పెడితే మనకు కొద్ది కొద్దిగా వేడవుతూ క్యారమెల్ అయితే స్టార్ట్ అవుతుంది. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక అప్పుడైతే వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి. అందుకే నేను హాట్ వాటర్ సైడ్కి పెట్టి పెట్టుకున్నాను ముందే. హాట్ వాటర్ ఎక్కువ ఏం పట్టదు, three to four tablespoons పడుతుంది అంతే. చూసారా, ఇప్పుడే మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. నేనేం చేశానంటే అందులో స్పాచులా పెట్టాను. యాక్చువల్గా అది పెట్టొద్దు, పెట్టేశాను. సో అక్కడ సైడ్కి అంతా ఆ షుగర్ అనేది అలానే ఉండిపోయింది. లాస్ట్లో అనుకున్నాను అయ్యో పెట్టకపోయినా బాగుండేది అనిపించింది. చూసారా, మనకు కొద్ది కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. నేను ఈ ప్లమ్ కేక్ చేయడం మాత్రం ఫస్ట్ టైమే, అందుకే నేను కూడా మెజర్మెంట్స్ చాలా యూట్యూబ్ ఛానల్స్ చూసి ఏది పర్ఫెక్ట్గా వస్తుందో ట్రై చేశాకనే ఇదైతే పోస్ట్ చేస్తున్నాను. ఎన్నో రెసిపీస్ చేశాను, బట్ నాకు స్పెసిఫిక్గా ఇది మంచిగా అనిపించింది. ఇందులో కూడా మీకు ఏదన్నా డిఫరెన్స్ కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇక్కడ చూసారా, మంచిగా కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా మనకు. ఇప్పుడు ఇందులో హాట్ వాటర్ అయితే వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా చల్లటి నీళ్ళు వేసుకోవద్దు, మనకు ముద్దలాగా వచ్చేస్తుంది. అలా కాకుండా ఖచ్చితంగా హాట్ వాటరే వేసుకోవాలి ఇందులో. చూసారా, ఇలా బబుల్స్ వస్తుంది కదా. ఇప్పుడైతే ఇందులో ఒక four to five tablespoons దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. డైరెక్ట్గా వేయకుండా కొద్ది కొద్దిగా ఇలా యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. అప్పుడే మనకు మంచిగా మిక్స్ అయిపోతుంది. ఇది ఒక టూ మినిట్స్ అలా బాయిల్ అవ్వనివ్వాలి. మనకు సిరప్ అంతా దగ్గరికి వచ్చేసేయాలి. చూసారా, క్యారమెల్ సిరప్ అయితే రెడీ అయిపోతుంది. మన ప్లమ్ కేక్కి మెయిన్ ఇంపార్టెంటే ఈ క్యారమెల్ సిరప్. దీనివల్లనే టేస్ట్ అలానే టెక్స్చర్ అన్నీ వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఈ క్యారమెల్ సిరప్ చల్లగా అయ్యాక కొద్దిగా థిక్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేను మైదాని అలానే మెజర్ చేసుకుంటున్నాను, ఫిఫ్టీ గ్రామ్స్ మైదా. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా baking powder, half table spoon దాకా బేకింగ్ సోడా రెండు వేసుకోవాలి. మీకు కావాలంటే బేకింగ్ సోడా స్కిప్ చేసేయండి, బేకింగ్ పౌడర్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా ఒక్కసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని కూడా మీరు కావాలంటే జల్లెడ పట్టేసుకోవచ్చు. ఇందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ యాడ్ చేశాను, మంచి కలర్ కోసం, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. బయట మనకైతే ఇందులో మొలాసిస్ అయితే యాడ్ చేస్తారు, అది హెల్త్కి మంచిదో కాదో నాకు తెలియదు, కానీ బయట అయితే అదే యాడ్ చేస్తారు. దాని బదులు కొద్దిగా కోకో పౌడర్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను బటర్ని అయితే మెజర్ చేసుకుంటున్నాను. బటర్ ఇక్కడ నేనైతే థర్టీ గ్రామ్స్ బటర్ అయితే వాడుతున్నాను. మనం ఎప్పుడైనా కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుందామంటే కొద్దిగా ఎక్కువనే అవుతుంది, పర్లేదు. సో ఈ బటర్ అనేది రూమ్ టెంపరేచర్లో ఉండాలి, అలానే సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఈ మసాలాని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అంటే షుగర్ అలానే చెక్క, లవంగ, ఇలాచి ఆ పౌడర్ని ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బటర్లో ఈ పౌడర్ మంచిగా కలిపేసుకోవాలి. మంచి ఒక థిక్ పేస్ట్ లాగా అయిపోతుంది. మనం వాడేది కొద్ది క్వాంటిటీ కాబట్టి చేసేది. నాకు మసాలా అనేది ఎక్కువగా అనిపించింది, అంటే మన బిర్యానీ తింటే మసాలా ఎలా అనిపిస్తుందో అలా అనిపించింది. సో కొద్దిగా లైట్గా వేసుకుంటే అయిపోవు అనిపించింది. ఇప్పుడు ఇందులో ఒక వన్ ఎగ్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ essence, pineapple essence, vanilla essence, అలానే రోజ్ ఎసెన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. రోజ్ ఎసెన్స్ కొద్దిగా ఎక్కువ పడిపోయింది, నేను నార్మల్గా ఒక టూ డ్రాప్స్ వేద్దాం అనుకున్నాను కానీ ఎక్కువ పడిపోయింది. అలానే కొద్దిగా చాక్లెట్ ఎసెన్స్ కూడా వేసుకున్నాను. అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి, వన్ టూ డ్రాప్స్ కన్నా ఎక్కువ వేసుకోవద్దు. ఇలా బీటర్తోనే బీట్ చేసుకోవాలి, లేదంటే నార్మల్గా స్పాచులాతోనే కలుపుకున్నా సరిపోతుంది. ఈ బటర్, ఎగ్ ఇదంతా మంచిగా మిక్స్ అయిపోవాలి. నాకు ఈ డార్క్ కలర్ రావడానికి ఒకటి చాక్లెట్ అండ్ మనకి ఇంకొకటి ఏంటంటే నేను రోజ్ ఎసెన్స్ వేసాను కదా, దానివల్ల కలర్ అనేది ఇలా కనిపిస్తుంది. క్యారమెల్ సిరప్ యాడ్ చేయకముందే నాకు మంచి కలర్ అయితే వచ్చేసింది ఇక్కడ. బట్ అరోమా అయితే సూపర్గా ఉండే, అసలు బ్లెండ్ చేస్తుంటేనే నాకు అనిపించింది చాలా బాగుంది అరోమా అని.
మీకు అందుబాటులో ఏ ఎసెన్స్లు ఉంటే అదే యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలానే చేయాలని ఏమీ లేదు. ఇప్పుడు ఇందులోనే మనం చేసి పెట్టుకున్న క్యారమెల్ సిరప్ ఉంది కదా, అదైతే వేసుకోవాలి. చూసారా, థిక్గా అయిపోయింది మన క్యారమెల్ సిరప్. ఇలా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బీట్ చేసుకోవాలి. నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ చూశాను, ఏది ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఫస్ట్ అయితే కొద్దిగా చేసి చూస్తే మనకు ఐడియా కూడా వస్తుంది అనేసి అయితే చేశాను. బట్ టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుండే. కొద్దిగా మసాలా మాత్రం ఎక్కువ అనిపించింది అంతే. నేను చాలా వీడియోస్ చెప్పాను, నేను కేక్ ఎక్కడా నేర్చుకోలేదండి, నేను యూట్యూబ్ ఛానల్లోనే చూసి నేర్చుకున్నాను. అలానే బిజినెస్ కూడా దాని ద్వారానే పెట్టేశాను. కానీ మనము ఎక్కువ చేస్తున్న కొద్దీ మనకు అందులో ఉన్న మిస్టేక్స్ ఏంటి అనేది తెలుస్తుంది. మిస్టేక్స్ చేస్తేనే కదా మళ్ళీ తర్వాత దాన్ని సరిదిద్దుకొని మనం మంచిగా చేస్తాము. అలా నేను చేసే మిస్టేక్స్ మీలో ఎవరికి కూడా అలా మిస్టేక్స్ కావద్దని అయితే చెప్తున్నాను అన్నీ. దీని అయితే ఒకసారి జల్లడ పట్టేసుకున్నాను నేను. ఇప్పుడు దీని అయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మంచిగా కలిపేసుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలిపేసుకోవాలి. ఇదైతే మనకు నార్మల్ కేక్ బ్యాటర్ లాగా ఉండదు, కొద్దిగా థిక్గానే ఉంటుంది. మనకు నార్మల్ కేక్ బ్యాటర్ ఏంటంటే కొద్దిగా పల్చగా ఉంటుంది, ఇది మాత్రం ఖచ్చితంగా థిక్గానే ఉంటుంది ప్లమ్ కేక్ బ్యాటర్ మాత్రం. డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక మంచిగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలిపేసుకోవాలి. ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికన్నా యూజ్ అయితే, లేదంటే ఇందులో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ ఇందులో ఒక్క టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ కూడా యాడ్ చేశాను, టెక్స్చర్ బాగుంటుంది దానివల్ల. మనం ఆల్రెడీ బటర్ కూడా వేసాము, బట్ కొద్దిగా ఆయిల్ వేసుకుంటే కొద్దిగా వేరే ఉంటుంది టెక్స్చర్ అనమాట. మీరు వద్దంటే ఆయిల్ కూడా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్న నట్స్ ఉన్నాయి కదా, ఇది ఇందులో వేసేసుకోవాలి. మనం ఆరెంజ్ జ్యూస్తో పాటు కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ బౌల్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. కేక్ టిన్ను కూడా గ్రీస్ చేసి పెట్టుకున్నాను ఫస్టే. మీకు ఎన్ని కావాలంటే అన్ని నట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీ కూడా ఉంటే వేసుకోవచ్చు, ప్రజెంట్ నా దగ్గర లేవు, సో అందుకే వేసుకోలేదు. చూసారా, మంచి చాక్లెట్ కలర్ ఉంది బ్యాటర్ అయితే. ఇక్కడ నేను హాఫ్ కేజీ కేక్ టిన్లో అయితే చేస్తున్నాను. దీనికి బటర్ పేపర్ వేసుకొని ఆయిల్తో గ్రీస్ చేసి పెట్టుకున్నాను.
త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వచ్చింది. కొంచెం ఎక్కువనే ఉంది, పర్లేదు, త్రీ ట్వంటీ వచ్చేసింది. ఇప్పుడైతే నేను ఆల్రెడీ బ్రౌన్ బౌల్ అయితే ప్రీ హీట్ చేసి పెట్టుకున్నానని చెప్పాను కదా, సో బౌల్ అయితే పెడుతున్నాను. నా దగ్గర అయితే ఎటువంటి ఓవెన్ లేదు, నేనైతే బౌల్లోనే చేస్తాను. మీకు అయినా కానీ కేక్ చాలా సాఫ్ట్గా వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ పాటు బేక్ చేస్తే మన కేక్ అయితే సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఏదైనా స్టిక్తోని ఇలా చూసుకుంటే మనకు కొద్దిగా స్టిక్ కంటకుండా వస్తే సరిపోతుంది. దీన్ని ఒక చల్లారినాకనే డిమోల్డ్ చేయాలి ఖచ్చితంగా, లేదంటే మనకు విరిగిపోతుంది. కేక్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది కదా, సో విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో దీన్ని పూర్తిగా చల్లారినాకనే డిమోల్డ్ చేయాలి. నేను ఇక్కడైతే కట్ చేసి చూపిస్తున్నాను, చూసారా, చాలా సాఫ్ట్గా వచ్చింది. నార్మల్గా మనం ఎవరికైనా ఇవ్వాలంటే ఇలా గిఫ్ట్ ర్యాప్ లాగా చేసేసి కూడా ఎవరికైనా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది కూడా. మనకు నార్మల్గా గిఫ్ట్స్కి పైన పెడతారు కదా ఈ ఫ్లవర్స్, ఆ ఫ్లవర్తోనైతే దాన్ని టై చేసాను. బయట నుంచి తెచ్చే పని లేకుండా చాలా బాగా అనిపించింది. నార్మల్గా కేక్స్ చేసేటప్పుడు కన్నా ఇలా డెకరేషన్ చేస్తేనే కదా దానికి ఇంకొంచెం లుక్ ఎక్కువగా అనిపిస్తుంది. ఒకసారి ఈ విధంగా అయితే ప్లమ్ కేక్ ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.